ఈరోజు ముస్తాబాద్ మండలంలో మంగళగడ్డ హనుమాన్ దేవాలయంలో భక్తులందరి యొక్క ఆదర అభిమానాలతోని, ప్రేమతోని, భక్తితోని చాలా వైభవంగా శ్రీ సీతారామచంద్ర వారి యొక్క కళ్యాణోత్సవం జరగడం విశేషం. చాలా సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా వైభవంగా జరుగుతూ ఉన్నది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత మా ముస్తాబాద్ మండలంలో ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని, భక్తులంతా కూడా భక్తి భావనతో ఉండాలని, అందరూ చల్లగా ఉండాలని చెప్పి ఆ రామచంద్రుల వారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాం. జై బోలో సీతారామచంద్ర స్వామి భగవానికి.
జీలకర్ర బెల్లం తలంబ్రాలు గూడుజేరం మిలిత్వా సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాసురేషు పూజ్యో వధూవగనా సుందర కోమలా సువర్ణసాక్షి శ్రీ విష్ణుపత్ని కమనీయ దాన పురస్సరై సురగురోర్విపోషిషానుగ్రహం బహో కంకణ బంధనం దశగుణం లక్ష్మీశో భువనత్రయో నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయా మార్తాండవంశేయయౌ కౌసల్యా నిజ గర్భ సంభవ గుణాయకస్య జననం తేయాదిదం మంగళం సావా స్వస్తుష్టాశీతి సహస్రాణాం ద్విజగురుదైవచానానాం హరిహర హిరణ్య గర్భ పురుహూత ధనంజయ వైగానాం భవాది కరణానాం పక్షమాసరుతు సంవత్సర కనక కళాకానాం దేవానాం పూర్వదేవానాం గరుడ గంధర్వ కిన్నర కింపురుష యక్షరాక్షాణాం ఆదిత్యాదినవగ్రహాణాం త్రేకారణవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రిశుభ నక్షత్ర శుభ ఏకాశ స్థాన ఫలదా ఫలద మాం సర్వాపదం సంహితాం సౌభాగ్యం నయేతి మాం. ప్రభచేరస్మేర్మేణ తతాం త్వాం వృణోమి ఆదిత్యవర్ణే తపసోతిజాతో వనస్పతిస్తవృక్షోదభివః వేనాస్యామ్యహం అబోధమతవృద్ధిం చ సర్వాన్నిర్వే గృహ గంధద్వారా దురాదర్శాం పుష్పైః పూజయామి ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి.
హేతునా కంఠే భద్రామి. ఇంతవరకు
అమ్మా ఇటు చూడండి. చూడండి.
శ్రీనాంజలీనా పురుష
చూడండి సార్. రెడీ.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే మహితమంగళం రామచంద్రాయ జనకరాజ జామనోహ.
ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో మంగళగడ్డ హనుమాన్ టెంపుల్ వద్ద చాలా అంగంగా వైభవంగా ఈరోజు సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అట్లే మండలంలోని అన్ని గ్రామాల్లో అన్ని దేవాలయాల వద్ద ఈ యొక్క శ్రీరాముని కళ్యాణం చాలా అంగంగా వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క రాముని కళ్యాణంలో పాల్గొని అందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. మనం ఒకటే మన భారతదేశంలో ప్రతి సమాజం ప్రతి కుటుంబానికి రామతత్వమే మనకు నేర్పించింది. ప్రతి మనిషి ఎలా జీవించాలనో, ఒక తమ్ముడు కుటుంబంలో ఒక భర్త ఎట్లా ఉండాలి, అది రామనామం. రాముడు ఒక ఎట్లా చూసుకున్నాడు కుటుంబాన్ని, తండ్రి మాట ఎట్లిన్నాడు, తండ్రి మాట విని ఆ కుటుంబాన్ని ఏ విధంగా రాజ్యాన్ని నడిపిండు, భార్యను ఏ విధంగా చూసుకున్నాడు. ఇట్లా రమ్మనం ఒక కుటుంబంలో అందుకే రాముడుగా ఉండాలనుకుంటారు. రాముడు అట్లే సీత ఎంత గౌరవంగా భర్తను చూసుకుంది ఆ మహాదేవి, అందుకే సీతలాగా ఉండాలనుకుంటారు. రామతత్వమే మనం జీవించే సమాజంలోని రోజు రామునిలాగా జీవించాలనుకుంటారు. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వాళ్ళ అన్న మాట వినడము, దశరథుడు మహారాజు యొక్క వాళ్ళ కొడుకుడు ఎట్లుంటారు అంటే ఈ యొక్క రామతత్వం మనకు బోధపడితే ఈ సమాజం అంతా కూడా ప్రశాంతంగా చాలా ధర్మంగా ఉంటుందని కోరుకుంటాం. రాముడే మన అందరికి కూడా మార్గదర్శకత్వం, రామనామమే మన అందరికి కూడా శ్రీరామనవమి సందర్భంగా మండల ప్రజలకు అధికారులకు, కార్యకర్తలకు అందరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనం ఎప్పుడు కూడా రాముని బాటలు నడవాలని కోరుకుందాం. ఆయన యొక్క ఆశీస్సులు, ఆయన దీవెనలే మా మండల ప్రజల మీద ఉండి పాడి పంట అందరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఒకటే సూత్రం, రాముని నడిచిన బాటలో నడిస్తే ప్రతి కుటుంబం కూడా సంతోషంగా జీవిస్తుందని మనకు రామనామం, శ్రీరామము చరిత్ర బోధిస్తుంది. కాబట్టి అందరం కూడా ఆ రాముని మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. అందరికి కూడా కార్యక్రమంలో పాల్గొంటున్న అన్ని గ్రామాల్లో పాల్గొంటున్న భక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
గూడూరి రాజమల్లయ్య గారు 51 రూపాయలు.